ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డు మాగుంట లేఔట్ రోడ్డు. ఇది మన మర్రి చెట్టు దగ్గర నుంచి మన బైపాస్కి, అండర్ పాస్కి వెళ్ళే రోడ్డు. ఇది సిమెంట్ రోడ్డు. ఇక్కడైతే మనకి ఒక హౌస్ అయితే సేల్కి వచ్చింది, తూర్పు ఫేసింగ్. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అదే హౌస్. మీకు హౌస్ చూపిస్తాను. ఇది మనకి బైపాస్ పక్కనే ఉంటుంది. చూడండి, కనిపిస్తుంది కదా, అదే బైపాస్. మనకి మర్రి చెట్టు దగ్గర నుంచి మనం బైపాస్కి, అండర్ పాస్కి వెళ్ళే రోడ్డే ఈ సిమెంట్ రోడ్డు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సిమెంట్ రోడ్డు మనకి సిమెంట్ రోడ్డుకి బైపాస్కి దగ్గరగా ఉంటుంది. ఇది మాగుంట లేఅవుట్లో. ఇది మనకి తూర్పు facing house, 2 BHK, double bedroom, car parking, loan, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇది మెయిన్ రోడ్కి అయితే దగ్గరగా ఉంటుంది. ఇది మనకి ఈ ఏరియాలో అంకణం కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ ఇల్లులు కూడా దొరకడం చాలా కష్టం. ఇప్పుడు ఈ లేఅవుట్లో ఎక్కడ తూర్పు ఫేసింగ్ ఇల్లు అయితే లేవు సేల్కి. ఈ ఒక్క ఇల్లే ఉంది తూర్పు ఫేసింగ్. ఇప్పటికి నేను నిన్న మొత్తం తిరిగాను, వీడియో చేయకముందు చూశాను ఇక్కడ ఏమన్నా తూర్పు ఫేస్ ఇల్లు ఉన్నాయని. ఎక్కడ అయితే సేల్కి అయితే లేవు. ఈ ఒక్క హౌసే సేల్కి ఉంది. దాన్ని ఇప్పుడు మీ వీడియో చేసి మీకు పెడతాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేస్తే మేము తీసుకెళ్ళి ఇల్లు సైట్ విజిట్ చూపిస్తాము. ఇది కార్ పార్కింగ్తో వస్తుంది. ఇది కార్నర్ బిట్ కూడా చూడండి. ఇది దక్షిణం వైపు రోడ్డు, అలాగే తూర్పు వైపు రోడ్డు. మనకి బైపాస్ దగ్గరగా ఉంటుంది, చుట్టూ ఇళ్ల మధ్యలో ఉంటుంది. ఇది చాలా కాస్ట్లీ ఏరియా. ఈ మధ్య మేము ఒక ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నాం. ఇక్కడ 1,95,000కి అమ్మున్నాము అంకణం దీని పక్కనే. అందుకని ఈ ఏరియా చాలా కాస్ట్, 2 లక్షల దాకా ఉంటుంది అంకణం. 20 అంకణాల ఇల్లు. మనకి ఓనర్ అయితే మనకి 65 లక్షలు చెప్తున్నారు. లోపల మొత్తం ఇంట్లో తీసుకెళ్ళి లోపల చూపిస్తాను మొత్తం చూడండి. ఇది కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. ఇది మనకి లేఅవుట్ పరంగా చూస్తే చాలా మంచి ఏరియా ఇది. వాటర్ బాగుంటుంది, స్వీట్ వాటర్ ఉంటుంది, రోడ్డుకు దగ్గర ఉంటుంది, ఇటు హైవేకి దగ్గర ఉంటుంది, చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉంటుంది. దీని చుట్టూ అపార్ట్మెంట్లు కానీ ఇల్లు కానీ చాలా ఉన్నాయి. ఇది కార్ పార్కింగ్. మనం ఎంత పెద్ద పెద్ద కార్ అయినా కార్ పార్క్ చేసుకోవడానికి అయితే పెద్దగానే ఇచ్చారు పార్కింగ్. డోర్ మొత్తం టేక్ డోరు చూడండి. ఈ వర్క్ అయితే నీట్గా చేశారు. ఇల్లు అయితే చాలా నీట్గా కట్టారు. ప్రజెంట్ అయితే ఎవరు ఉండలేదు, వాళ్ళ అమ్మకానికి పెట్టి ఎవరికి రెంట్కి ఇవ్వలేదు. అందుకనే ఇల్లు అయితే కొంచెం క్లీన్ చేయలేదు అంతేను. కానీ ఇల్లు అయితే సూపర్గా ఉంది ఇల్లు. చూడండి, బైపాస్ దగ్గరగా ఉంటుంది. మనకి కార్నర్ కాబట్టి మనకి దక్షిణ వైపు రోడ్డు ఉంటుంది, తూర్పు వైపు రోడ్డు ఉంటుంది. చుట్టూ ఇంటి చుట్టూ తిరిగేంత సెట్ బ్యాక్ స్థలం కూడా వదిలున్నారు. మనకి ఇది 3 బాత్రూములతో వస్తుంది. ఇట్లా మెట్ల కింద ఒక బాత్రూమ్ ఉంటుంది. లోపలైతే 2 అటాచ్డ్ వాష్రూమ్లు ఉంటాయి. చూడండి, మొత్తం చాలా పెద్దగా ఉంది హాలు. ఇది ఇప్పుడంతా టైల్స్ వేస్తున్నారు, కానీ ఈ హౌస్కి అయితే మొత్తం మార్బల్స్ వేశారు. మార్బల్స్ కూడా చాలా కాస్ట్లీ వాడారు. చాలా నీట్గా ఉంది. సీలింగ్ అయితే చేస్తున్నారు, కబోర్డ్స్ చేయలేదు. కబోర్డ్స్ తీసుకున్న వాళ్ళు చేయించుకోవాలి. ఇల్లు లోపల మొత్తం అయితే మార్బల్స్ వేశారు.
మార్బుల్స్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ వాడారు. హాల్ అయితే సూపర్గా ఉంది. ఎందుకంటే చాలా పెద్దగా ఉంది. నేను ఈ మధ్య కాలంలో చూసిన ఇళ్ళల్లో అన్నిటిలో కల్లా ఇది హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఓపెన్ కిచెన్, కిచెన్ వర్క్ కూడా మొత్తం అయిపోయింది. మొత్తం గ్రానైట్ కూడా వేశారు కిచెన్కి. దేవుడి గది అయితే కిచెన్లోనే ఇచ్చారు. ఇంకా కబోర్డ్స్ చేసుకోవాలి. ఓపెన్ కిచెన్, హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. లోపల రూములు కూడా చాలా పెద్దగా వచ్చినాయి, బెడ్రూమ్స్ కూడా. ఏరియా కూడా చాలా మంచి ఏరియా కాబట్టి వాళ్ళు చెప్పే రేటు పెద్ద ఎక్కువేం కాదు. ఎందుకంటే అంకణం 2 లక్షలు ఈ మధ్య మేము అమ్మున్నాం అక్కడ. జస్ట్ ఎంత ఒక 1 మంత్ ముందు అమ్మున్నాము ఇక్కడ ఈ ఏరియాలో. ఈ ఏరియాలో చాలా కాస్ట్. బిట్లు కూడా తూర్పు ఫేస్ బిట్లు ఈ ఏరియాలో దొరకడం కొంచెం కష్టంగా ఉంది. చాలామంది అడుగున్నారు పార్వతమ్మ లేఅవుట్లో తూర్పు ఫేస్ బిట్లు ఉంటే చెప్పండి అని. కానీ మేము కూడా ట్రై చేస్తున్నాము, సేల్కి అయితే రావట్లేదు. కొంచెం పడమర ఫేస్ బిట్లు అయితే ఒకటి ఆరు వస్తున్నాయి కానీ తూర్పు ఫేస్ బిట్లు అయితే రావట్లేదు. మీకు ఈ ఇల్లు నచ్చితే చూడండి మొత్తం వీడియో స్కిప్ చేయకుండా. మీకు నచ్చితే స్క్రీన్ మీద నంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మేము తీసుకెళ్ళి ఇల్లు చూపిస్తాము. అలాగే వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎందుకంటే మీరు మమ్మల్ని ఎంత ఎక్కువ మంది సబ్స్క్రైబ్స్ వస్తే మేము కూడా అన్ని వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది మాకు కూడా. ప్లీజ్ మీరేం మాకేమి డబ్బులు ఏమి అడగట్లేదు, మిమ్మల్ని ఇంకేం అడగట్లేదు. ఓన్లీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మా ఛానల్ కూడా అంత పాపులర్ అయిద్ది, మేము కూడా అన్ని వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఓన్లీ చూసి వదిలేయకుండా మీ వైపు నుంచి మాకు చేసేది ఏదైనా ఉంది అంటే మీరు చేయాల్సింది షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎన్ని లైక్లు వస్తే ఛానల్ అంత ప్రమోషన్ అయ్యిద్ది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది వీడియోలు వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్లు అయితే తక్కువగా ఉన్నాయి. ప్లీజ్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అలాగే మన కావలి RR real estate దగ్గర ఓన్లీ ఇల్లులు కాకుండా మన ఓపెన్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. మనం 10 లక్షల నుంచి ఎంతకైనా ఉన్నాయి. మనకి 10 లక్షల నుంచి మనకు కావాలి అనుకుంటే మీకు బైపాస్లో తుమ్మలపెంట రోడ్డు బైపాస్లో ఉన్నవి. అలాగే టౌన్లో అన్ని ఏరియాలో కాస్ట్లీ ఏరియాలో కూడా మన దగ్గర ఫ్లాట్స్ అయితే ఉన్నవి. మీకు ఏం కావాలన్నా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, మీరు ఒకవేళ కొనలేదు కావాలో రియల్ ఎస్టేట్ ఇన్ఫర్మేషనే తెలుసుకోవాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు ఏ టైం మాకు కాల్ చేసినా కూడా మేము మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం క్లియర్గా చెప్తాము. ఎంతసేపు అయినా చెప్తాము, ఏ టైంలో అయినా చెప్తాము. ఫ్రెండ్స్, మీరు ఏ టైంలో కాల్ చేసినా కూడా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాము. అలాగే మీకు ఎటువంటి ఫ్లాట్స్ కానీ ఇల్లులు కానీ ఏం కావాలన్నా కావాలో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మాతో టచ్లో ఉండండి. మీకు ఒకవేళ ఇప్పుడు ప్రజెంట్ మీకు నచ్చింది మా దగ్గర లేకపోయినా కూడా మీరు మాతో టచ్లో ఉన్నారంటే మేము ఎప్పుడు మా దాంట్లో స్టేటస్లు పెడుతుంటాము మా వాట్సాప్ గ్రూప్లో. మీకు ఆ స్టేటస్లు వస్తూ ఉంటాయి. మీరు అవి చూసాను మమ్మల్ని కాంటాక్ట్ అయినా, మీరు మాకు కాల్ చేయకపోయినా మీరు మెసేజ్ చేసినా కూడా మీకు మేము రిప్లై చేస్తాము. వాటి కాస్ట్ కానీ వాటి వివరాలు కానీ ఏదైనా సరే. అలాగే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎందుకంటే మీరు అవి చేస్తేనే మేము ఇంకా ఎక్కువ వీడియోలు చేయగలము, మాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు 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 చూసే కొంది మాకు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అలా thank you, thank you. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూసినందుకు thank you.